విద్యుత్ కొనుగోలుకు సంబంధించి విచారణ కొనసాగుతోంది. కోదండరాం, విద్యుత్ నిపుణుడు రఘు తదితరులతో కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డి సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి తెలంగాణ విద్యుత్ నియంత్రణ మండలి అనుమతి ఉందా లేదా అనే అంశాలను కమిషన్ కోరుతోంది. ఈ ఒప్పందానికి తెలంగాణ ఈఆర్సీ తుది ఆమోద ముద్ర వెయ్యలేదు అని విద్యుత్ పంపిణీ సంస్థలు చెబుతున్నాయి. ప్రస్తుతం విద్యుత్ అధికారి రఘు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కాస్ట్ లాగా పంపించడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. మేము ఏమంటున్నామంటే ఛత్తీస్గఢ్ ఈ మాడిఫికేషన్స్ ఒప్పుకుందా లేదా అనేది పక్క విషయం. అవన్నీ వాళ్ళు ఒప్పుకున్నాయి ఒప్పుకొని అన్నీ తీసుకొచ్చి ఇమ్మీడియట్గా రెగ్యులేటరీ కమిషన్ ముందు పెట్టి దాన్ని ఫైనల్ అప్రూవల్ తీసుకొని ఉంటే వేల కోట్ల రూపాయలు తెలంగాణకు భారం తప్పేదనేసి మేము అనుకుంటాం.
సార్, ఇంత నష్టం అయితే జరిగింది 6,000 కోట్లు. మరి ఇది ఎట్లా పూడుతుందా, పూడేదేనా, ఏంటి దీనికి పరిష్కారం?
అంటే ఎప్పుడు కూడా భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరగకుండా ఉండడం అనేది ఒక అవసరమైతే ఈ మొత్తం ఉదంతం నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా ప్రొసీజర్స్ వాటిని వైలేట్ చేయకుండా ఒక సిస్టమేటిక్గా పోతే వేల కోట్ల రూపాయల ఇప్పుడైతే జరిగిన భారం అంతా కూడా సిస్టమ్స్ను పక్కకు పెట్టడం వల్ల జరిగింది. ఒక ప్రొసీజరల్గా పోయి ఉంటే ఒక 6 నెలలు లేట్ అయితే ఏమవుతుంది, 25 ఏళ్ల పాటు ఆ భారం మోయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఒక 6 నెలలకు మనకేమి అంత ఇష్యూ ఉంటుందని నేను అనుకోను. భద్రాద్రి కానీ యాదాద్రి టెండరింగ్ పోతే ఒక వన్ ఇయర్ ఎక్కువ అయ్యేది. కానీ 1 ఇయర్ తోటి ఏమి కొంపలు మునిగిపోతాయి? ఆ ప్లాంట్ 25 ఏళ్ల ప్లాంట్, దాని లైఫ్ 25 ఏళ్ల తర్వాత మళ్ళీ R&M measure తీసుకుంటే ఇంకా ఏళ్ల పాటు దాన్ని కొనసాగించవచ్చు. అంటే 30-35 ఏళ్ల పాటు 40 ఏళ్ల పాటు నడవాల్సిన పవర్ ప్లాంట్ కేవలం 1 ఇయర్ తొందరగా కట్టాలనే, అది కూడా జరగలేదు. 3 ఏళ్లలో కంప్లీట్ కావాల్సింది 9 ఏళ్ళైనా కంప్లీట్ కాలేదు. అంటే అనేక సమస్యలు వస్తాయి కాబట్టి ఒక సిస్టమ్ భవిష్యత్తులో అన్నా ఫాలో కావాలనేసి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు 17 నుంచి 22 వరకే 6,000 కోట్ల నష్టంగా జరిగింది అనేటువంటిది ప్రైమరీగా ఒక అంచనాకు వస్తున్నాం. మీరు 25 ఏళ్ల పాటు దీన్ని మోయాల్సి ఉంటుంది, దీన్ని నష్టాలను భరించాల్సి ఉంటుంది అనేటువంటి మాట చెప్తున్నారు. ఈ 25 ఏళ్ల పాటు ఎంత భారం అవుతుంది, ఎంత నష్టం అవుతుంది అనేది ఏమన్నా క్యాల్కులేషన్ చేశారా?
అంటే 6,000 కోట్లు అనేది నాకు తెలియదు లెక్క. మేము చెప్తున్నది ఇవి ఒకటి ఛత్తీస్గఢ్కు సంబంధించి మేము చెప్పాము, ఇప్పటికే నేను చెప్పాను, మళ్ళీ రిపీట్ కాదు. ఎన్ని వేల కోట్లు అనేది కాదు, దీనికి సంబంధించి అవలంబించిన ప్రాసెస్ అనేది అప్పుడున్న రెగ్యులేషన్స్కి సంబంధించి జరగలేదు, దాన్ని అనుసరించి జరగలేదు. అలాంటి చర్యలు తీసుకొని ఉంటే వేల కోట్ల భారం తెలంగాణ ప్రజల మీద ఉండేది కాదని మాత్రం చెప్పగలను.
సార్, రెగ్యులేటరీ కమిషన్ విచారిస్తున్న క్రమంలో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ విచారించాల్సిన అవసరం లేదని కేసీఆర్ అంటారు.
అది నేను కామెంట్ చేయదలుచుకోను.
అంటే యాజ్ ఏ రూల్ ఎట్లా చెప్పవచ్చు?
నేను అందుకే చెప్పాను కదా, ఇది కమిషన్ తీసుకున్న నిర్ణయాలు, రెగ్యులేటరీ కమిషన్ తీసుకున్న నిర్ణయాల మీద నేను అనుకోవట్లేదు. ఎందుకంటే రెగ్యులేటరీ కమిషన్ పరిధిలో లేని అంశాలు కూడా చాలా ఉన్నాయి ఇందులో. రెగ్యులేటరీ కమిషన్ ఆమోదం లేని అంశాలు, అట్లనే భద్రాద్రి యాదాద్రిలో నామినేషన్ పద్ధతి, ఇవన్నీ కూడా రెగ్యులేటరీ కమిషన్ చూడదు. వాటికి సంబంధించినంత వరకు దాని స్కోప్ ఉంటుంది. ఆ స్కోపులో లేకుండా ఇప్పుడు లేని అంశాలు అంటే కమిషన్కు సంబంధించిన అంశాల మీద ఈ నరసింహారెడ్డి గారి కమిషన్ చూస్తుందని నేను అనుకోవట్లేదు. మిగతా అంశాల మీద వాళ్ళు దృష్టి పెడుతున్నారని నేను.